హాయ్ అండి, ఇవి మస్క్ మిలాన్ సీడ్స్ అండి. వీటిల్లో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సో ఆ ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి, వాటి హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్బూజా గింజలు తినడం వల్ల ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయి. ఈ సీడ్స్లో మెగ్నీషియం, కాల్షియం, ఫాస్ఫరస్ వంటివి ఉంటాయి. ఇవి ఎముకల ఆరోగ్యాన్ని కాపాడతాయి. అలాగే దంతాలు కూడా ఆరోగ్యంగా ఉంటాయటండి ఈ గింజలు తింటే. తద్వారా పళ్ళు చాలా గట్టిగా ఉంటాయంట, చిగుర్లు కూడా చాలా గట్టిపడతాయట ఈ కర్బూజా గింజలు తినడం వల్ల. అలాగే వెయిట్ లాస్ కూడా అవుతారటండి. కర్బూజా పండ్లతో పాటు ఈ గింజలు తినడం వల్ల బరువు నియంత్రణలో ఉంటుంది. ఎందుకంటే వీటిల్లో ఫైబర్ అనేది అధికంగా లభ్యమవుతుందట. అలాగే ఫైబర్ ఉన్న పదార్థాలు తింటే తద్వారా కడుపు నిండినట్లుగా అనిపిస్తుంది. దీంతో ఇతర ఆహార పదార్థాలు తినలేరు కాబట్టి ఈ గింజలు రోజుకు ఒక స్పూన్ కనుక తిన్నట్లయితే మన జీవక్రియ కూడా చాలా బాగా మెరుగుపడుతుందట. అలాగే కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా తగ్గుతాయట. కాబట్టి ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. గుండె ఆరోగ్యానికి కూడా ఈ కర్బూజా గింజలు చాలా బాగా ఉపయోగపడతాయంటండి. కర్బూజా పండ్లలోని గింజల్లో omega three, omega six fatty acids అనే శాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయట. ఇవి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ఎంతో మేలు చేస్తాయట. గుండె సంబంధిత సమస్యలు దరిచేరకుండా కాపాడతాయట. కొలెస్ట్రాల్ లెవెల్స్ని కూడా చాలా బాగా తగ్గిస్తాయటండి ఈ కర్బూజా సీడ్స్ గింజలు. అలాగే ఈ పండ్లో నీటి శాతం కూడా అధికంగా ఉంటుంది. సమ్మర్లో ఈ ఫ్రూట్ తింటే డీహైడ్రేషన్ బారిన పడకుండా ఉంటారు. అలాగే చర్మం, జుట్టు సమస్యలు కూడా తగ్గుతాయి. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. పొట్ట సంబంధిత సమస్యలు కూడా దరిచేరకుండా ఉంటాయటండి. సో ఈ పండు తిన్నా, ఈ గింజలు తిన్నా కూడా చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. కర్బూజా గింజల్లో విటమిన్ సి అధికంగా ఉంటుంది. దీన్ని తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. కొన్ని గింజల్ని నోట్లో వేసుకొని తింటే కొన్ని రకాల వ్యాధులు రాకుండా ఉంటాయట. ఇన్ఫెక్షన్ బారిన పడకుండా కాపాడతాయటండి ఈ మస్క్మెలాన్ సీడ్స్. ఈ సీడ్స్లో ఉండే అధిక మెగ్నీషియం, కాల్షియం, ఫాస్ఫరస్ కంటెంట్ ఎముకలు అలాగే కీళ్ళు ఆరోగ్యంగా ఉంచుతాయట. అలాగే మన ఎముక బోలు ఉంటుంది కదా, ఆ బోలును కూడా చాలా హెల్తీగా ఉంచుతుందటండి. చర్మాన్ని, గోళ్ళుని, జుట్టుని చాలా ఆరోగ్యంగా ఉంచుతాయటండి ఈ కర్బూజా గింజలు. ఈ కర్బూజా గింజల్లో డైటరీ ఫైబర్ కూడా చాలా అధికంగా ఉంటుందట. మన ఆహారంలో తగినంత డైటరీ ఫైబర్ ఉండేలాగా చూసుకోవాలి. అది క్రమంగా ప్రేగుల కదలికను సులభాంతరం చేసేలాగా చేస్తుందట. అలాగే మలబద్ధకం బాధితులు ఈ గింజలు కనుక తీసుకున్నట్లయితే మలబద్ధకం రాకుండా ఉంటుందట. ప్రేగులను ఆరోగ్యకరమైనదిగా మారుస్తుందట. రక్తపోటు ఉన్నవారు రోజు కొద్ది కొద్దిగా ఈ గింజలు తినడం వల్ల రక్తపోటు కూడా అదుపులోకి వస్తుందటండి. ఫ్రెండ్స్, ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో ఈ మిస్మెలాన్ సీడ్స్లో. ఇక ఈ ఫ్రూట్ కనుక తీసుకొచ్చుకున్నట్లయితే గింజలు అయితే అస్సలు పారేయకండి, తినడానికి ట్రై చేయండి. ఈ గింజల్ని చక్కగా నీటిలో రెండు మూడు సార్లు కడగండి. కడిగిన తర్వాత వాటిని ఎండలో బాగా ఎండబెట్టండి ఒక రెండు మూడు రోజులు. బాగా ఎండిన తర్వాత లో ఫ్లేమ్ మీద ఫ్రై చేయండి. లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత అవి ఆ వేడికి ఆ గింజలు చిట్లినట్టుగా అయిపోతాయి. చక్కగా ఈజీగా ఒలుసుకోవడానికి అవుతుంది మనకి. చూసారు కదా ఎంత బాగా, ఎంత ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో ఇందులో.
ఈ గింజలు ఫ్రై అయింది కాబట్టి ఈజీగా వచ్చేస్తాయి అనమాట మనం ఒలుసుకుంటే. వీటిని మనం ఫుడ్ ఐటమ్స్లో చాలా వాటిల్లో మిక్స్ చేసుకొని తినొచ్చు అనమాట. అలాగే సలాడ్స్లో కానీ, అలాగే షర్బత్తుల్లో కానీ, స్వీట్స్లో కానీ అన్నిట్లో కూడా మనం ఈ గింజలు వేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. పొద్దుతిరుగుడు గింజలు అలాగే పుచ్చగింజలు మనకి ఏ టేస్ట్ అయితే ఉంటాయో అలా వస్తాయన్నమాట టేస్ట్. చూసారుగా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో ఈ గింజలు. సో తినడానికి కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. కాకపోతే కొంచెం ఇలాగ ఒలుసుకోవడానికి టైం పట్టిద్ది, కానీ పిల్లలకి ఇచ్చేస్తే చక్కగా ఈజీగా ఒలిసేస్తారులేండి. కాంపిటీషన్ లాగా పెట్టేసి పిల్లలకి చక్కగా ఇచ్చేయవచ్చు, చక్కగా వాళ్ళే ఒలుస్తారు. సో ఎంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి friends. Thank you for watching.